అడల్ట్ జోక్స్ కోసం స్టాండప్ పాడ్కాస్ట్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒస్సే పిచ్చిదానా, మీసాలు ఎంత పెద్దగుంటే వాళ్ళ తమ్ముడు అంత పెద్దగుంటాడే అని చెప్పా. మీకున్నాయా పెద్దగా? నువ్వు నా తమ్ముడు లాంటి వాడివా అన్నా. నా తమ్ముడిని పెడదాం అనుకుంటే తమ్ముడు అంటావా అన్నాడు. భర్త, నువ్వు ఇలాంటి డ్రెస్ వేసుకుంటే నా హోల్ బాడీ రియాక్ట్ అవుతుంది. భార్య, ఇప్పుడు డ్రెస్ కాదు నన్నే వేసుకోరా భర్త గారు.
ఒరే వీరరాఘవరెడ్డి,
నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా. నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా.
ఓ
మీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే. నేను ఐస్ క్రీమ్ తినడం చూసి మా బావ ఎక్కడ నేర్చుకున్నావు ఇలా నాకడం అని అడిగాడు. ఇంజనీరింగ్ చదివేటప్పుడు మా ఫ్రెండ్ నేర్పించాడు అని చెప్పట. మరుసటి రోజు కూతురు వచ్చి నన్ను ఒకడు మింగిండే అని చెప్పింది. నువ్వు చెప్పినట్టే చెప్పినా గానీ వాడు నా బొండాల మీద పువ్వు మీద ఒకేసారి చెయ్యేశాడు. రాత్రి వేసుకున్నాక మా ఆయన తమ్ముడు పడిపోయాడు. ఒకసారి మళ్ళీ లేపు ఆడించవే, ఇంకో రౌండ్ వేసుకుందాం అంటున్నాడు. నేను పండ్లు అమ్ముతాను. అయితే ఒకడు వచ్చి నాకు రెండు బత్తాయిలు కావాలన్నాడు. అయితే నేను కవర్లో వేసిస్తే ఇవి కావు నీవి కావాలన్నాడు. మా బావ అన్నాడు, నీ కింద మీద బాగా బలిసిందే అని. అవును బావా, పైన పిసికి కింద గుద్దుతూ ఉంటే బలవకుండా ఎలా ఉంటాయి బావా, నువ్వే చెప్పు మరి అన్నాను. మీకు మూడు వస్తే కొట్టుకోవడానికి ఈదేళ్లు కావాలేమో, మాకు మూడు వస్తే ఒక్క ఫింగర్ చాలు, గేలికేస్తా మొత్తం లోపల. కాలేజ్కి వెళ్లే కూతురికి తల్లి జాగ్రత్తలు చెప్తుంది. ఏ అబ్బాయి అయినా నీ బొండాల మీద చెయ్యేస్తే ఆపు అనాలి, నీ పువ్వు మీద చెయ్యేస్తే వద్దనాలని చెప్పింది. ఇంట్లో ఎవరు లేనప్పుడు మీరు ఏం చేస్తారు? నేనైతే బిట్లు చూస్తూ క్యారెట్ పెడతా, లేదంటే మా వాడిని పిలుస్తా, వంగో పెట్టేస్తాడు నన్ను. పక్కింటి ఆంటీ అడిగింది, ఒరే రాజు, ఎక్కువ బరువును మోస్తూ తక్కువ బరువు ఉన్న వస్తువేంటి చెప్పు. కొంటె రాజు, మీ బ్రా ఆంటీ. నేను కూరగాయలు తీసుకొచ్చా అని చెప్పా. మా పక్కింటి ఆవిడ ఏం కూరగాయలు తెచ్చావంది. వంకాయలు తెచ్చా, మనకు అవసరం ఉంటది కదా అని చెప్పా. నా పొలం ఎండిపోతుందని మా బావకు కాల్ చేసి ఏం చేస్తున్నావు అని అడిగా. ఒక్క ఛాన్స్ కోసం వెయిటింగ్ అన్నాడు. రా బావా కుమ్ముకుందాం, నన్ను మింగేయ్ అని చెప్పా. మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాను. అక్కడ తనతో మీ ఆయన మీసాలు చాలా పెద్దగున్నాయే, ఇంకేంటి నువ్వు చాలా లక్కీ అన్నా. అదేమో మీసాలు పెద్దగుంటే లక్కీ ఎలా అవుతానే అంది. ఏంటో ఈ అబ్బాయిలందరూ వాళ్ళ తమ్ముళ్ళని కొడుతున్నారు, అసలు ఎందుకు కొడుతున్నారా పాపం, అన్నిసార్లు కొడితే చనిపోతాడు రా. ఫాలో చేయొచ్చు కదండి ప్లీజ్. చలికాలంలో అందరూ స్వెటర్స్ వేసుకుంటారు, నేను వేసుకున్నా కానీ నైట్ మా వాడు చేసిన పనికి నాకు చెమట్లు పట్టాయి, దెబ్బకు ఫ్యాన్ వేసుకున్నా. అడల్ట్ జోక్స్ కోసం స్టాండప్ పాడ్కాస్ట్ని సబ్స్క్రైబ్ చేయండి.